సతీమణి నతానేలన్న గారి కోడలు రాజుగారి సతీమణి రవి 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 సతీమణి స్వర్ణ. దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి జ్ఞాని అయిన సొలొమోన్ మహారాజు రచించినటువంటి సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మాత్రము మన మధ్యలో ఉన్న శాంతి గారు, అదే రీతిగా సామెతల రెండో లేఖన భాగంగా సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మరి తొమ్మిదో వచనాన్ని మాత్రము సజీవ గారు చదివి వినిపిస్తారు.
దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. భార్య దొరుకువానికి మేలు దొరుకును, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందున వాడు. దేవుడి కొద్ది వాక్యం దీవించునుగాక.
జ్ఞాని అయిన సొలొమోన్ మహారాజు రచించినటువంటి సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మాత్రం చదువుకుందాం.
దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము ఇరవై ఒకటి తొమ్మిదవ అధ్యాయం చదువుకుందాం. తొమ్మిదవ వచనం చదువుకుందాం. గయ్యాలతో పెద్ద ఇంటి నుండుట కంటే మిద్ద మీదనొక మూల నివసించుట మేలు. దేవుని పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. వాక్యము నిమిత్తమై ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి మరి అన్నమ్మ గారు ప్రార్థనలో నడిపిస్తారు. వాక్యము నిమిత్తమై ప్రార్థన.
ప్రభా, గడిచిన మంగళవారం నుంచి నేను తండ్రి మంగళవారం వరకు ప్రభా మమ్మల్ని కాచి కాపాడి నీ సజ్జలక్కలో ఉంచి మమ్మల్ని ప్రాణాలతో ఉంచి నేను నీ స్త్రీలందరూ ప్రభా ఈ విధంగా నిన్ను కలుసుకుని నీ సంఘ సహవాసంలో కూడుకునే భాగ్యాన్ని ప్రసాదించినందులకై వందనములు ప్రభా. నువ్వు చేసిన మేలులకు నేనేమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలను తండ్రి. ఇంతవరకునైనా మేము ఈ భూమి మీద సజీలుగా ఉన్నామనంటే మా శక్తి భక్తి కాదు, కానీ నీ ఉచితమైన కృపచేతనేనైనా నీకు స్తోత్రములు, నీకు వందనములు ప్రభా. ఇప్పుడు నైనా ఇంతవరకు నిన్ను పాటల ద్వారా స్తుతించినాము, గణపరిచినాము, ఆరాధించినామయ్యా. నీ దాసులు ప్రభునైనా తండ్రి ఇప్పుడు లేచి నిలబడి మాట్లాడుచుంటుండగా నీ దాసులను మరుగుపరిచి నేను నీ ఆత్మీయమైనటువంటి పరలోక జ్ఞానంతో నీ బిడ్డను నింపి నేను మాకు కావాల్సినటువంటి ఆత్మీయ హృదయాలకు ఆత్మీయమైనటువంటి మాటలను మా హృదయాలలో ఉంచుకొని భద్రపరుచుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభునైనా. ఇంకా ఈ సహవాసమునకు నీ మందిరానికి నడిపించుకునే భాగ్యాన్ని ప్రసాదిస్తావని ముందున్న సమయాన్ని నీ చేతులకు అప్పగిస్తూ నీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అతి వినయంతోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చాలండి. ఈ యొక్క స్త్రీల ఆరాధన కార్యక్రమంనకు ఏర్పాటు చేయబడినటువంటి అంశము ఏమిటి అంటే, మరి సుబుద్ధి అయిన భార్యగా ఉంటున్నావా, గయ్యాలి అయిన భార్యగా ఉంటున్నావా? నీ భర్తకు మేలుకరముగా ఉంటున్నావా, నీ భర్తకు హాని తెచ్చేటువంటి స్త్రీగా నువ్వు ఉంటున్నావో? కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందామండి. ఎందుకంటే దేవుడు ఈ రాత్రికాల వేళలో మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకోసమే జ్ఞాని అయిన ఎక్కడికి వెళ్లకుండా సామెతల గ్రంథం మాత్రమే మనము జ్ఞాపకము చేసుకుందామండి. అందుకోసమే ఒకసారి జ్ఞాపకము చేసుకున్నట్లయితే సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఒక్కసారి చదువుకుందామండి. భార్య దొరికిన వానికి మేలు దొరుకును, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. చాలండి. భార్య దొరికిన వారికి మేలు దొరుకును, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. ఎవరి అనుగ్రహము? దేవుని యొక్క అనుగ్రహము. ఎప్పుడు? భార్య వలన మేలు కలిగినప్పుడు మాత్రమే. అందుకోసమే దేవుని వాక్యము చాలా చక్కగా దేవుడు ఈ దినాన మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. భార్య దొరికిన వానికి మేలు దొరుకును. మనం ఎలా ఉన్నామండి? మేలుకరమైనటువంటి ఒక భార్యగా ఉన్నావా? తేలుకరమైనటువంటి భార్యగా ఉన్నావా? భార్య దొరికిన వారికి మేలు దొరుకును అని లేఖనంలో సెలవిస్తుంది. చాలామంది స్త్రీలు, చాలామంది భార్య ఎలా ఉన్నారు అంటే తేలు రకముగా ఉన్నారండి. అంటే మాటలతో వారు తేలు కుడితే నొప్పి వస్తుందండి, అవునా? అది ఒక్క దినం వరకు, ఏ టయాన కుడితే ఆ టైం వరకు నొప్పి ఉంటుందండి. కానీ స్త్రీ అలా కాదండి, తేలుకరంగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. చాలామంది స్త్రీలు దేవుని వాక్య ప్రకారంగా జీవించలేక భార్య దొరికిన వారికి తేలు దొరుకును అన్నట్లు జీవించే వారిగా ఉంటున్నారు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? భార్య దొరికిన వారికి మేలు దొరుకును అంటూ ఉన్నాడు. నువ్వు మేలు రకముగా ఉన్నావా? తేలు రకముగా ఉన్నావా? సుబుద్ధి కలిగిన భార్యగా ఉన్నావా? గయ్యాలి కలిగినటువంటి భార్యగా నువ్వు ఉన్నావా? ఇది నాన్న ఒక్కసారి మన స్త్రీలమైన మనము మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. ప్రభువా, నేను ఏ స్త్రీగా ఉంటున్నానో, సుబుద్ధి కలిగిన స్త్రీగా ఉన్నానా, మేలుకరమైన స్త్రీగా ఉన్నానా, గుణవతి అయిన స్త్రీగా ఉన్నానా, జ్ఞానము కలిగినటువంటి స్త్రీగా నేను ఉన్నానా లేనా, ఒక్కసారి నన్ను నేను ఆత్మ పరిశీలన చేసుకోటకు నాకు నేర్పు ప్రభువా. నా భర్త నన్ను తేలుకరంగా చూడకుండా, అనగా నేను తేలులాగా ఉండకుండా, మాటలతో కుట్టే విధంగా ఉండకుండా నాకు మంచి జ్ఞానమును, వివేచనను, బుద్ధిని దయచే ప్రభువా అని దేవుని దేవుని యొక్క అనుగ్రహము పొందుకున్నవాడు మేలుకరముగా ఉంటాడు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే ఆ సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మరి పద్నాలుగో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. గృహము విత్తనమును పితరులిచ్చినటువంటి స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. చాలండి. సుబుద్ధి కలిగినటువంటి భార్య యెహోవా యొక్క దానము. మనకు గృహమును విత్తనమును మన పితరులు స్వాస్థ్యముగా ఇస్తే, యెహోవా మాత్రము పురుషునికి ఒక స్త్రీని దానముగా ఇస్తున్నాడట. దానముగా ఇస్తున్న నీవు సుబుద్ధి కలిగి ఉంటూ ఉన్నావా, గయ్యాలి కలిగి ఉంటున్నావా? నా మాటలు కాదండి, దేవుని వాక్యాన్ని నేను తెలియచేస్తూ ఉంటున్నానండి. అందుకోసమే మరి గయ్యాలి లేఖనములలో ఇంతకుముందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ట్వంటీ వన్ చాప్టర్ ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. గయ్యాలితో పెద్ద ఇంట ఉంటుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించుట మేలు. భర్తకు బయట సంతోషము లేదు, ఇంట్లో కూడా సంతోషం లేకుంటే ఏమనుకుంటాడండి? దీంతో సంసారం చేయుట కంటే కూడా ఎక్కడన్నా పోయి సన్యాసిలో బతకడం మేలు అనుకుంటాడు అనుకుంటారు అనుకరండి. లేకపోతే వీళ్ళతో సంసారం చేయలేక మిద్దె మీద ఒక మూల ఉంటే మేలు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుంటుంది. గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించుట మేలు. గయ్యాలితో పెద్ద ఇంట్లో ఉన్నా కూడా మనశ్శాంతి దొరకదంట. ఇండ్లు ఉంటాయి, ధనము ఉంటది, సంపద ఉంటది. మన పితరులు ఇచ్చినటువంటి గృహమును విత్తమును పెద్దలు ఇచ్చినటువంటి స్వాస్థ్యం అయితే సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానము అని మనం చూసాము. అయితే సుబుద్ధి కలిగిన భార్యగా నువ్వు ఉంటే ఎన్ ఏమి ఉన్నా ఏమి లేకున్నా కుటుంబంలో ఏముంటుందంట? సంతోషము, సమాధానం ఉంటుంది. అందుకోసమే దే భక్తుడు చాలా చక్కగా పాట పాడతాడు. సంతోషమే సమాధానమే చెప్పనా సౌఖ్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే చెప్పనా సౌఖ్యమైన సంతోషం. సంతోషంగా ఉన్నప్పుడు, సమాధానంగా ఉన్నప్పుడు భార్య సుబుద్ధి కలిగినటువంటి భార్యగా ఉంటేనే ఆ కుటుంబములో సంతోషము, సమాధానము. అది ఎప్పుడు వస్తుందంటే యెహోవా యందలి భయము భక్తి కలిగినప్పుడే. అందుకోసమే సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయాన్ని మనము జ్ఞాపకము చేసుకు ఉన్నట్లయితే అక్కడ చాలా చక్కగా గుణవతి అయిన భార్య గురించి చాలా చక్కగా భక్తుడు తెలియచేస్తూ, జ్ఞాని అయిన సొలొమోను గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉన్నట్లు మనం చూస్తుంటాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరదు, అట్టిది ముత్యము కంటే కూడా అమూల్యమైనది అని మనం చూస్తున్నాం. ముత్యం ఎలా ఉంటుందండి? లోపం ఉందా? ముత్యం ఎలా ఉంటుంది? ఉన్నాయా ముత్యాలు? ఉన్నాయా? స్త్రీల దగ్గర ఎక్కువ ఉంటాయండి, అవునా కదా? ఎక్కువ పుస్తల తాడికి వేసుకుంటారు కదా ముత్యాల పూసలని. అది ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేశారండి? అది వైట్నెస్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఎలాంటి లోపము ఉండదు, దాంట్లో ఎలాంటి మరి కలతి అనేది ఉండదు. అందుకోసమే జ్ఞాని అయిన సొలొమోను గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉంటున్నాడు, గుణవతి అయిన భార్య దొరుకుట అరదు, అట్టిది ముత్యము కంటే కూడా అమూల్యమైనది అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. ఒక అమూల్యమైన స్త్రీగా, ఒక గుణవతి అయిన స్త్రీగా, విలువైనటువంటి స్త్రీగా, నీ నుండి నీ భర్తకు విలువ తీసుకొచ్చే స్త్రీగా నువ్వు ఉంటే మరి నీ కుటుంబము ఎంతో ఆనందంగా ఉంటుంది. చాలామంది కుటుంబాల్లో మనశ్శాంతి లేదండి. ఉందండి? ఎందుకు? ఎవరి వలన? మన వలననేనండి. ఏమనుకోద్దండి, మనం స్త్రీలం ఒకరిని సరిగ్గా చూసుకుంటే ఒకరిని సరిగ్గా చూసుకోలేదని, లేదా మన పెద్దలు ఒకరిని బాగా చూస్తే ఒకరు తక్కువ చేస్తారు. ఎక్కువ స్త్రీలలోనేనండి కదా. ఏమైపోతుంది? కుటుంబ జీవితాల్లో ప్రేమ అనేది సన్నగిల్లిపోతూ ఉందండి. కానీ ఎందుకు సన్నగిల్లుతూ ఉంది అంటే జ్ఞానముతో మన కుటుంబాన్ని కట్టుకునలేకపోతూ ఉన్నాం. ఎక్కడా? లోకంలో కాదండి. ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా జ్ఞానము నీకు లేకపోతే అంతా కూడా వ్యర్థమేనండి. ఎంత ధనము ఉన్నా ఎంత మాట ఉన్నా కూడా జ్ఞానము అనేది లేకపోతే అన్నీ కూడా వ్యర్థమే అనేది జ్ఞాపకము చేసుకొని, అందచందాలు ఎన్ని ఉన్నా, మేడి మిద్దెలు ఎన్ని ఉన్నా యేసు లేకుంటే ఆ జీవితం అంతా కూడా శూన్యము అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో భక్తుడు చాలా చక్కగా పాట పాడతాడండి. మేడి మిద్దెలు ఎన్ని ఉన్నా, అందచందాలు ఎన్ని ఉన్నా యేసులేని జీవితము సున్నా అని పాడతారండి. ఎన్ని ఉన్నా కూడా దేవుని యందలి భయము భక్తి లేకపోతే, దేవుడు నీ కుటుంబంలో లేకపోతే, నువ్వు జ్ఞానము లేకుంటే వ్యర్థమే. అందుకోసమే గుణవతి అయిన భార్య దొరుకుట అరదు, అట్టిది ముత్యము కంటే కూడా అమూల్యమైనది. అందుకోసమే సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనంలో మనం జ్ఞాపకము చేసుకున్నట్లయితే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కుంటుందండి. మూడురాలు అనగా ఎవరు? గయ్యాలైన స్త్రీయేనండి. ఏమనుకోద్దండి, దేవుని వాక్యం. ఆ స్త్రీలలో నేను కూడా ఒకదాన్ని అనుకోండి, అవునా కదా? గయ్య అందుకోసమే గయ్యాలితో కాపురము చేయుట కంటే కూడా మిద్దె మీద ఒక మూల ఉండుట ఎంతో మేలంట. నీ భర్తకు నువ్వు ఎలా ఉన్నావండి? గుణవతి అయిన భార్య ఏం ఎలా ఉంది అంటే ఆమె గవని యొద్ద పేరుగొనిన వాడై ఉండును, తన భర్త దేశ పెద్దలతో కూడా కూర్చుండునట్లు అక్కడ లేఖనములలో చాలా చక్కగా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇరవై మూడో వచనాన్ని ఒక్కసారి చదువుకుందామండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవని యొద్ద పేరుకొనిన వాడై ఉండును. చాలండి. జ్ఞానము కలిగి ఉంటే, సుబుద్ధి కలిగి ఉంటే నీ భర్తకు నువ్వు పేరు తెచ్చే విధముగా ఉంటావండి. నీ భర్తకు నువ్వు అవమానము తీసుకొస్తూ ఉన్నావా? నీ భర్తకు మంచి పేరు తీసుకొచ్చే స్త్రీగా ఉన్నావా? అందుకోసమే అక్కడ ఆమె పెనిమిటి దేశపు పెద్దలతోనూ కూర్చుండును, గవిని యొద్ద పేరుగునిన వాడై ఉండేను అని మనం చూస్తూ ఉంటున్నాం. అందుకోసమే దేశపు పెద్దలతో కూర్చు ఉండాలి అంటే స్త్రీ అన్నిటిలోనూ ఎలా ఉండాలండి? జ్ఞానము కలిగి ఉండాలంట. ఉందా అండి మనకు జ్ఞానము? కొట్లాడితే ఇంట్లో సంసారం సరిగ్గా లేకపోతే ఏం చెప్తున్నావు లేరా, నీ ఇంట్లో నీకు తినడానికి లేదు, నీ కుటుంబంలో నీ పిల్లలు మాట వినరు, నీ యొక్క భార్య మాట వినదు, నువ్వు మాకు చెప్తున్నావా అంటారా లేదా? అందరిలో కూర్చున్నప్పుడు. అందుకోసమే మన భర్త మన భర్తకు మనము విలువ తీసుకురావాలి అంటే మనం ఎలా ఉండాలి? సుబుద్ధి కలిగిన స్త్రీలముగా ఉండాలి, గుణవతి అయిన స్త్రీలముగా ఉండాలి, జ్ఞానం కలిగినటువంటి స్త్రీలముగా ఉండాలి. మన భర్తకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధముగా ఉండాలి అని ప్రభునామంన తెలియచేస్తూ ఉంటున్నాను. మరి మనం ఎలా ఉన్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం. గుణవతి అయిన స్త్రీ ఏం చేస్తుంది అంటే జ్ఞానం కలిగి మాత్రమే నోరు తెరుస్తుందండి. చాలామంది స్త్రీలు ఏం చేస్తారంటే చెప్తున్నా, భర్తకు ఏది చెప్తే భర్త అది తూచ తప్పకుండా పాటించే విధంగా ఉన్నారండి. అవునా కదా? అది వద్దండి. చాలామంది స్త్రీలు అనుకుంటారు, నా భర్త నా మాట చక్కగా వింటారులే, ఆమె భర్త ఏం మాట వినడు కానీ అనుకుంటూ ఉంటారు. అది అవసరం లేదండి. కానీ మనకు పేరు ప్రతిష్టలు రావాలి అన్నా, మన కుటుంబము అందరిలో గౌరవించబడాలి అన్నా మనం ఎలా ఉండాలంటే జ్ఞానం కలిగి సుబుద్ధి కలిగి ప్రభువులో మన కుటుంబాన్ని కట్టుకుంటే మన భర్తకు మంచి పేరు తీసుకొచ్చే వారిగా ఉంటారు. శరీరకరమైన భర్తకు, పరమ భర్తకు మంచి పేరు తేవాలి అంటే గుణం కలిగి జీవించాలి. అందుకోసమే పంది ముక్కున బంగారు కమ్మి పెడితే దానికి విలువ ఉంటుందండి? ఏమనుకోద్దండి, ఉంటుందా? ఉండదు. ఎందుకు? అది ఎప్పుడూ బురదలో బొల్లాడుతుంది, దానికి అవసరమా అంటామా అన్నమా? అందుకోసమే ఒక్కసారి మన జీవితాలను మనం ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. గుణవతి అయిన స్త్రీ ఎప్పుడూ కూడా సనుక్కోదండి, గొనుక్కోదండి, మౌనంగా. కానీ మౌనంగా ఉండుట కూడా అంత మంచిది కాదు. గుణవతి అయిన స్త్రీ సనుక్కోదు, గొనుక్కోదు, ఏమి కూడా చేయదు. మౌనం కలిగి దేవునికి మొరపెట్టాలి. మౌనం అంటే నోరు మూసుకొని ఉండడం కాదు, కానీ నీ యొక్క ఆ అవసరత ఏదైతే ఉందో, నీ యొక్క సమస్య ఏదైతే ఉందో దాని కొరకు మాత్రమే నువ్వు ప్రభు యొద్ద మొరపెట్టుకునే బిడగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనము గయ్యాలి అయిన స్త్రీ ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా తనకు గుణము లేకపోతే వ్యర్థమా కదండి? అంద గయ్యాలి అయిన స్త్రీ ఎంత అందముగా ఉన్నా కూడా వ్యర్థమేనండి. ఎందుకంటే అది అందం చూసుకొని అంటారా, మనమే ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నాం అనుకుంటామా లేదా?
దాని విలువ లేదు, అది లేదు, అది మాత్రము ప్రతిదానికి పరుగులు తీస్తుంది అంటారు. అవునా కదా? అందుకోసమే జ్ఞానము చాలా ప్రాముఖ్యమండి. ప్రతి స్త్రీ కూడా కుటుంబాన్ని ప్రభువులో కట్టుకోవాలండి. ప్రభువులో ఉన్నప్పుడు మరి ఆ యొక్క కుటుంబము ఎప్పుడూ కూడా సమస్యలు వచ్చినా అది పోదంట, పడిపోకుండా చాలా చక్కగా స్థిరముగా ఉంటూ ఉందంట. అందుకోసమే బుద్ధివంతుడు బుద్ధిహీనుని గురించి అక్కడ మనం చూస్తున్నాం, లేదా బుద్ధి కలిగిన స్త్రీ గురించి బుద్ధి లేని స్త్రీ గురించి కూడా మనం జ్ఞాపకం చేసుకో. బుద్ధివంతుడు ఎక్కడ కట్టుకుంటాడంట? బండ అనే క్రీస్తు, క్రీస్తు అనే బండ మీద తన ఇల్లును నిర్మించుకుంటాడు. అది వాన వచ్చినా వరద వచ్చినా ఎలాంటి వచ్చినా కూడా అది పడిపోవడానికి లేదండి. ఎందుకు? క్రీస్తులో స్థిరముగా నిలిచి ఉన్నాడు గనక. మన జీవితాలు ఎలా ఉన్నాయంటే బుద్ధిహీనుని బుద్ధిహీనతలో మన జీవితాలు అనగా గయ్యాలి తత్వంలో మూడు రాళ్ళు తత్వములో మనం ఉంటున్నాం. మనం ఎక్కడ కట్టుకుంటామండి? మనమందరము గుణవంతురాలైన స్త్రీలేలండి. గుణవంతురాలైన స్త్రీ ఎప్పులేస్తుందంట? Very good. ఆ నా మాటలు కాదు, కానీ అక్కడ సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఒక్కసారి మనము జ్ఞాపకము చేసుకుందామండి. ఆ చదవమ్మా. తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొనును, రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు. ఆమె చీకటిని లేచి ఏం చేస్తుంది? తన ఇంటి వారికి భోజనమును సిద్ధపరుస్తూ ఉన్నట్లు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ పదహైదో వచనాన్ని ఒక్కసారి చదువుకుందామండి. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యము ఏర్ప.